Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు designer arts seventy seven. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలామంది కామెంట్స్ ఈ మధ్య చూసి చదివిన నేను కామెంట్స్లో ఏమడుగుతున్నారంటే, అన్న గడప డిజైన్స్కి ఫ్లవర్ ఫ్లవర్కి ఎంత గ్యాప్ ఉండాలి, అసలు ఎలా మనం లెంత్ ఎలా చూసుకోవాలి కొంచెం చెప్పమని చెప్పేసి కొందరు కామెంట్స్ కూడా పెడుతున్నారు ఫ్రెండ్స్ ఈ మధ్య. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫేస్ క్యామ్ అయితే ఇంతవరకు చేయలేదు, చాలా తక్కువ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. అందుకని చెప్పేసి మీ కెమెరా ముందుకు వచ్చినప్పుడు ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ ఈ వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, మీకు ఈజీ సింపుల్ ఐడియాలో సింపుల్ మెథడ్ చూపిస్తాను నేను. ఎవరైనా కూడా చూసి నేర్చుకోవచ్చు, స్కిప్ చేయకుండా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే వస్తుంది మీకు, మీ ఇష్టం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ ఏలు ఇట్లా పెట్టండి, పెట్టిన తర్వాత గ్యాప్, ఇది ఈ ఏలు గ్యాప్. తర్వాత ఈ ఇది పెట్టింది కదా, ఏలు ఆఫ్ అంటుకునే ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టిన తర్వాత ఒక పెన్సిల్ తీసుకోండి. పెన్సిల్ తీసుకొని ఇట్లా రౌండ్ అప్. మీకు ఇది ఎందుకంటే ఈ రౌండ్లోనే ఫ్లవర్ రావాలి, ఇది దాటకుండా చూసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనికి గ్యాప్ చూ చూడాలి అన్నారు కదా, చూడండి ఇట్లా పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇది చూపిస్తాను మీకు. త్రీ ఫింగర్స్, త్రీ ఫింగర్స్ పెట్టినా కదా గ్యాప్. ఇప్పుడు ఇట్లా ఇట్లనే అన్ని స్టెప్ బై స్టెప్ ఇట్లనే పెట్టుకుంటా పోతే లాస్ట్ గ్యాప్ ఎంత వస్తుందో చూద్దాం. చూడండి, ఇట్లనే చేద్దాం. ఇట్లా చేయడం వలన ఇప్పుడు ఎన్ని వస్తున్నాయంటే వన్ టూ త్రీ ఫోర్, ఇది ఫైవ్, నెక్స్ట్ ఇది సిక్స్, సిక్స్ వస్తున్నాయి, సిక్స్ ఇది వస్తుంది. ఇప్పుడు సెవెన్, ఇది ఇట్లా చేస్తే సెవెన్ వస్తాయి. త్రీ త్రీ పెడితే అంటే ఒక పెద్ద గడప అయితే కొంచెం డిఫరెంట్ వస్తుంది అంతే. నేను ఇది ఫస్ట్ మైండ్ సెట్ ఒకటి చూపిస్తున్నా, నెక్స్ట్ కూడా ఇంకొకటి చూపిస్తా. ఇదే కాకుండా ఇంకా నెక్స్ట్ ఇంకొక విధానం కూడా చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది కామెంట్స్లో ఇది కూడా అడుగుతున్నారు, బ్రష్ నెంబరు చూపించండి ఫస్ట్ అని. ఇది బ్రష్ నెంబర్ ఫైవ్, ఇది చూడండి ఐదో నెంబరు, ఓకేనా? అయితే ఇప్పుడు నేను వేసే డిజైను ఆల్రెడీ ఇంతకుముందు వేసిన డిజైనే, మీకు ఈజీగా చూపించడం కోసం నేను ఇప్పుడు ఈ డిజైన్ మళ్ళీ వేస్తున్నాను. చూడండి, ఇప్పుడిప్పుడు కొత్తగా నేర్చుకున్న చిన్న పిల్లలు కూడా వేయగలిగే డిజైన్ మీకు చూపిస్తున్న విధానం చూపిస్తున్నా అనమాట. ఇది కేవలం వీడియోస్ డిజైన్స్ వేయడం రాని వాళ్ళకు మాత్రమే ఇది. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. కొత్తగా నేర్చుకునే వారి కోసం నేను ఇది చూపిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా ఫస్ట్ రెడ్ సగంలో ముంచాలి, ఆ తర్వాత వైట్ వేరే ఫింగర్తో కానీ వేరే బ్రష్తో కూడా అద్దొచ్చు సైడ్కి, ఇక్కడ బ్యాక్ సైడ్ ఇట్లా చూడండి. చాలా సింపుల్ అయి సింపుల్ అనమాట ఇది. వైట్ అయితే ఎక్కువ అద్దాల్సిన అవసరం లేదు, ఇట్లా. ఓకే ఆన్ చేయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడ్ వేసినాం కదా, ఇది బ్లూ కోసం అనమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రెడ్, జస్ట్ బ్రష్కు తీసుకొని ఇట్లా అద్ది ఇట్లా కొంచెం ఇట్లా గట్టిగా ఫ్రెష్ చేస్తే చాలు, డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇగో ఇట్లనే. మళ్ళీ వైట్ ఇట్లా తక్కువైనప్పుడు మళ్ళీ తీసుకోండి లైట్గా ఇట్లా. ఎక్కువ ఎక్కువ ముంచుకొని చేస్తే మళ్ళీ ఖరాబ్ అవుతుంది, అందుకని ఎక్కువ ఎక్కువ తీసుకోవద్దు, లైట్ లైట్గా తీసుకోవాలి. స్టెప్ బై స్టెప్ మర్చిపోవద్దు. ఇక్కడ బ్లూ, ఇక్కడ రెడ్ వచ్చింది, ఇక్కడ బ్లూ, మళ్ళీ ఇక్కడ రెడ్, ఇక్కడ బ్లూ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ రెడ్ వేస్తున్నాం అట్లా. ఈ డిజైన్ అయిపోయిన తర్వాత మీకు ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను, క్లిక్ చేయకుండా చూడండి. అది ఇంకొక విధానం, అంటే లెంత్ చూసుకునేది దానికి వేరేగా వస్తుందన్నమాట. అందుకని స్కిప్ చేయకుండా చూస్తే మీకే మంచిది. చూడండి, వచ్చే డిజైన్ ఉంటుంది చూసినా, ఇది ఇట్లా గ్యాపులు తక్కువైనప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది ఇది ఇట్లా తీయడం. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా చేయాలి లాస్ట్ పాయింట్లో. ఒక్కోసారి కొన్ని ఫ్రీగానే ఉంటాయి కానీ కొన్ని గడపలకి ఇట్లా వీలు పడదు, మనం ఎట్లనో కవర్ చేసుకోవాలి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు రెడ్ చూపించిన కదా, ఇప్పుడు బ్లూ. బ్లూ కూడా సేమ్ అదే విధంగా తీసుకోవాలి. సగం బ్లూ సగం వైట్, సేమ్ ఇట్లనే తీసుకొని ఆ గ్యాప్లలో ఈ బ్లూను ఫిలప్ చేసేసుకోవాలి మనం. ఇది ఇట్లా ఇట్లా ఫిలప్ చేసుకొని ఇప్పుడు రెడ్ బ్లూ టూ కలర్స్ వచ్చేసినాయి కదా ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇట్లనే step by step red blue red blue ఇట్లా వేసినాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే రెడ్ వచ్చిన ప్లేస్లో బ్లూ ఇది ఇట్లా ఫింగర్తో తీసుకొని రెడ్ రెడ్ దగ్గర ఇట్లా టచ్ ఇట్లా బొట్లు పెట్టాలి ఇట్లా. ఇప్పుడు బ్లూ దగ్గర రెడ్ ఇట్లా, రెడ్ దగ్గర బ్లూ, బ్లూ దగ్గర రెడ్. ఓకే, ఇది అయిపోయింది కదా, రైటా? ఓకే ఫ్రెండ్స్, ఇది సింపుల్, ఇవి కూడా చాలా ఈజీగా చూపిస్తాను మీకు. ఇది బ్రష్ నెంబర్ వచ్చేసి చూడండి నైన్ ఉంది, ఇది బ్రష్ నెంబర్ నైన్. ఇదిగో చూడండి, ఈ బ్రష్లు అయితే ఇప్పుడు వస్తలేవు. ఇది చార్మినార్ బ్రష్లు ఇవి. ఈ బ్రష్లు ఇప్పుడు వస్తలేవు, షాప్లలో వెతికినా కానీ దొరకలేదు నాకు. ఈ బ్రష్లు నేను తీసుకొని వన్ ఇయర్ దాటింది. మొత్తం ఒక ప్యాకెట్ మొత్తం తీసుకున్నా, ఇన్ని రోజులు వచ్చింది నాకైతే. అయితే నేను నేర్చుకున్నది ఈ బ్రష్లతో నేను నేర్చుకున్నా స్టార్టింగ్లో. ఈ ఆకులు వేయడం అనేది నాకు స్టార్టింగ్లో రాలేదు, ఏ బ్రష్తో వాడినా కానీ రాలే. ఈ బ్రష్లు ఎట్లనో నాకు బాగా దొరికినాయి, వీటితో మాత్రం ఈజీగా వచ్చింది నాకు అట్లా అనమాట. ఓకే, చాలా ఈజీగా ఉంటుంది ఈ ఆకులు వేయడం ఈ విధానం. చూడండి, ఇది ఇట్లా ఇట్లా కలిపేసేయాలి.
ఇట్లయితే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, అట్లా గ్యాప్ తీసుకోవడం వల్ల మనకు ఇది ఇట్లా వస్తుంది. కరెక్ట్గా గ్యాప్ తీసుకుంటే ఇది ఇంత నీట్గా వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇది ఫస్ట్ విధానం. ఇంకోటి అయితే ఇంకో టైప్ కూడా ఉంది, అంటే గ్యాప్స్ ఎలా తీసుకోవాలి ఫ్లవర్ ఫ్లవర్కి, అవి నేను మీరు కామెంట్ చేస్తే ఆ విధానం కూడా చూపిస్తాను. ఇంకా ఇంతకంటే ఇంకా మంచి సింపుల్ ఐడియాస్ మీకు చూపిస్తూనే ఉంటా, మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడే చూపిద్దాం అనుకున్నా ఆ విధానం కూడా ఇప్పుడే వీడియో లెంత్ టెన్ మినిట్స్ దాటుతుంది, అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Bye. Hi friends, welcome to my channel. Friends, మీరు చూస్తున్నారు designer arts seventy seven. Friends, మన ఛానల్లో ఇంతకుముందు ఒక వీడియో తీసిన కదా, ఏదంటే సింపుల్గా గడప డిజైన్ వేయడం ఎలా అనే దాని గురించి ఒక వీడియో తీసిన, అది పార్ట్ వన్గా, ఇప్పుడు పెట్టేది పార్ట్ టూగా తీస్తున్న వీడియో. ఆ వీడియోలో నేను ఒక ఒకటి చెప్పిన నేను ఏంటంటే, ఇదే సింపుల్గా తీయడానికి ఇది ఒక ఐడియా, ఇంకొక ఐడియా కూడా ఉంది అని నేను ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే దానికి కామెంట్ ఒక బ్రదరు పెట్టిండు, ఆ కామెంట్ కూడా చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద పెడుతున్నా. ఆ కామెంట్ని బట్టి నేను ఇప్పుడు ఈ డిజైన్ చేస్తున్నా, ఇంకో డిజైన్ కూడా. అది సింపుల్గాను ఈజీగా ఉంటుంది. సెంటర్లో ఫ్లవర్ ఎట్లా చేయాలి, ఇప్పుడు అంతా ఫస్ట్ వీడియోలో ఇట్లా స్ట్రేట్గా వేసుకుంటే వెళ్ళిపోయి చూపించిన కదా. ఇప్పుడు సెంటర్లో మనకు తామర పువ్వు ఇట్లా వచ్చేటట్లుగా, అవతల ఇవతల ఫ్లవర్స్ వచ్చేటట్లు అట్లా చూపిస్తా, ఈజీగా చూపిస్తా. అదొక విధానం చూడండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మీకు ఇష్టమైతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేద్దామా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లాస్ట్ టైం నేను ఇట్లా పెట్టి తీసేసి చూపించిన స్టెప్స్ గ్యాప్స్ ఇట్లా ఫింగర్స్తో.
అయితే ఈ ఫింగర్స్తో త్రీ త్రీ ఫింగర్స్ ఇట్లా గ్యాప్ పెట్టినా కదా, ఇదే టైప్లో టూ టూ పెడితే ఇట్లా దగ్గర దగ్గరకు వస్తాయి, చిక్క ఫ్లవర్స్ అనేటివి మంచిగా గడప నిండుగా వస్తుంది అనమాట. అది అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఓకే, అయితే ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే దారం, ఇట్లా దారం తీసుకోండి. దారం తీసుకున్న తర్వాత ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇదే దారాన్ని ఇట్లా తీసుకొని ఇది సెంటర్ సెంటర్ పాయింట్ అనమాట. ఇక్కడి నుంచి చూసినా ఇటు చూసినా ఇది ఇటు సైడ్ పెట్టినా కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పెట్టినా కదా, ఇక చూడండి ఇటు నుంచి తీసినా ఇది సెంటర్ వస్తుంది. ఇగో సేమ్ పాయింట్. ఒక పెన్సిల్ గుర్తు పెట్టుకోవాలి ఇట్లా మనం. ఓకే, ఇది సెంటర్ పాయింట్ ఇట్లా పెన్సిల్ గుర్తు పెట్టుకొని చూడండి, ఎటు చూసినా అట్లనే వస్తుంది టూ సైడ్స్ మనకు. ఇదిగో పెన్సిల్ గుర్తు ఇక్కడ ఉంది కదా, కరెక్ట్గా ఆడికి వచ్చింది అట్లా అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ఈ దారంతో కాకుండా ఇట్లా దారంతో సెంటర్ పాయింట్ పెట్టినాం కదా. అయితే కొన్ని డోర్స్ ఎట్లా అంటే రెండు రెక్కల డోర్స్ వస్తాయి కదా సెంటర్లో, ఇట్లా రెండు రెక్కలు వస్తాయి కాబట్టి రెండు రెక్కలు వచ్చినప్పుడు ఒక ఒక రెక్కని ఇట్లా క్లోజ్ చేసినప్పుడు అది సెంటర్కి వస్తుంది. అప్పుడు కూడా మనము ఇట్లా ఒక సెంటర్ పాయింట్ పెన్సిల్ పెట్టుకుంటే అది సెంటర్ పాయింట్ వచ్చేస్తుంది. ఓకే, అయితే ఇప్పుడు మనం అవతల ఇవతల గ్యాప్స్ ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను నేను. ఇది సెంటర్ పాయింట్, ఇక్కడ పెన్సిల్ మా పెన్సిల్ మార్క్ పెట్టినా నేను, చూడండి ఈ సెంటర్ పాయింట్లో ఇది. అయితే ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్లో తామర పువ్వు వస్తుంది, ఇక్కడ చూద్దాం. ఇక చూడండి, ఇది కూడా సేమ్ ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టేసిన తర్వాత ఓకే, ఇక్కడ సేమ్ అట్లనే ఇట్లా ఫింగర్ వన్ ఫింగర్ గ్యాప్ తీసుకొని ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత సేమ్ త్రీ సేమ్ ఇట్లనే ఫస్ట్ వీడియోలో కూడా ఇట్లనే వచ్చింది. అయితే ఇప్పుడు నేను సెంటర్ పాయింట్ తీసుకునే విధానం చూపిస్తాను అనమాట. అప్పుడు ఏంటంటే సింగిల్ స్ట్రోక్లు ఇట్లా ఇట్లనే వెళ్ళిపోయినాం, త్రీ త్రీ ఇట్లనే ఇచ్చుకుంటా వేసేసినాం గడపకి ఇట్లా. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఏమన్నా ఎన్ని వచ్చినాయంటే వన్ టూ త్రీ, ఇక్కడ మధ్యలో గ్యాప్ అట్లా అనమాట. ఇప్పుడు త్రీ, ఇక్కడ కూడా ఒకటి పెట్టుకోవచ్చు మనం. ఇప్పుడు సెంటర్లో ఫ్లవర్ వేరే వస్తుంది కదా. సరే, ఇక్కడి నుంచి చూసినా కూడా చూడండి, ఇక్కడి నుంచి కూడా సేమ్ త్రీ వస్తాయి. ఇప్పుడు ఇగో ఇట్లా ఇక్కడ వన్ టూ త్రీ. ఇప్పుడు సెంటర్లో ఇది పాయింట్ పెట్టినా కదా, ఇది వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇక్కడ త్రీ, ఇక్కడ త్రీ వచ్చినాయి కదా, సెంటర్లో మొత్తం సిక్స్ సెవెన్ ఫ్లవర్స్ వస్తాయి అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇది బ్రష్ నెంబర్ కూడా చూపించండి అని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు, అందుకని చూపిస్తున్నా చూడండి. ఇది బ్రష్ నెంబరు ఫైవ్, ఇది రౌండ్ అంటారు, రౌండ్ బ్రష్ అంటారు ఇది. ఇవన్నీ ఓకేనా. సరే, ఇప్పుడు మీకు సింపుల్గా చూపిస్తా ఈ డిజైన్ కూడా. జస్ట్ మీకు చూపించడం కోసం ఈ డిజైన్ చేస్తాను నేను. ఈ టైపు ఇంతకుముందు చేసినదే చేస్తున్నా. ఇది కేవలం గడప డిజైన్ వేయడం రాని వాళ్లకు, నేర్చుకోవాలనుకునే వాళ్ళకు మాత్రమే చూపిస్తున్నానండి. వచ్చిన వాళ్ళు చూ వచ్చిన వాళ్ళు గడప డిజైన్ గడప డిజైన్ వేయడం వచ్చిన వాళ్ళకైతే ఏం అవసరం లేదు కదా, అట్లా అనమాట. త్రీ ఫోర్ ఫైవ్ ఫైవ్ చాలు, సింపుల్గా ఉంటుందండి ఇట్లా. అయితే మీకు చూపించడం కోసం కాబట్టి ఓన్లీ రెడ్ కలర్లో చూపిద్దాం అనుకుంటున్నాను నేను. గడప డిజైన్ మొత్తము టూ కలర్స్ కాకుండా ఓన్లీ రెడ్ ఒకటే చూపిస్తున్నాను. ఈ డిజైన్లో మొత్తం రెడ్డే వస్తుంది. రెడీ.
ఇట్లా ఫైవ్ ఫైవ్ పెట్టుకుంటే ఇట్లా ఇట్లా పెట్టుకుంటే ఈ సింపుల్గా చూడడానికి లుక్ ఉండమంటే లుక్ పోతుంది అనమాట, వేరేగా అనిపిస్తుంది. అందుకని ఇట్లా పెట్టుకోవడం బెటరు. ఇట్లా ఫింగర్తో పెడుతున్నా నేను ఈ వైట్ బ్యాక్ సైడ్ ఫింగర్తో పెట్టి బ్రష్ చేసి ఇట్లా లైట్గా అద్దితే ఇట్లా వచ్చేస్తుంది మంచిగా. ఇక్కడ త్రీ అయిపోయినాయి కదా, వన్ టూ త్రీ. అయితే ఒక్కొక్క ఫ్లవర్కి వచ్చేసి ఈ ఫైవ్ ఫైవ్ వేస్తున్నాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇట్లా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇట్లనే ఈ లైన్లో త్రీ వచ్చినాయి కదా. ఇటు సైడ్ కూడా ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నా సైడ్ నుంచి లెఫ్ట్ వస్తున్నాను, లెఫ్ట్ సైడ్ వేసినా కదా. ఇప్పుడు నేను ఫ్రెండ్స్ ఇక ఇటు సైడ్ వేసినా కదా, ఇప్పుడు ఇక్కడ ఇటు సైడ్ స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సెంటర్లో వేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే దీనికి తీగలు లాగుదాం. తీగలు, ఆకులు. ఇట్లయితే ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. డార్క్ ఉందా ఇక్కడ? ఓకే ఫ్రెండ్స్, బ్లూ పెట్టకూడదు అనుకున్నా కానీ బ్లూ పెడుతున్నా, ఒకటన్నా అట్లా ఇద్దామని. ఈ ప్లేస్లో నేను ఎప్పుడు రెడ్ పెడతా, ఈ బ్లూ పెట్టే ప్లేస్లో, కానీ ఈసారి బ్లూ పెడుతున్నా. అంతే, ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. అట్లా గ్యాప్స్ తీసుకోవడం వల్ల టోటల్గా గడప డిజైన్ అనేది ఈ విధంగా లుక్ వచ్చేస్తుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీ డౌట్ క్లియర్ చేస్తాను. ఇంకేమైనా ఎట్లా వేయాలి, ఇంకా ఇంకొక ఇంకా చాలా విధానాలు ఉన్నాయి ఇట్లా వేయడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye friends, next వీడియోలో కలుద్దాం.